హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ముందు వీడియోలో అయితే మనము ఈ బ్లౌజు కట్ చేసి కొంతవరకు స్టిచ్ చేసామండి. ఇక నెక్ కూడా మనము ఇక్కడ డ్రాప్ వేసుకున్నాము. దీని తర్వాత ఇంకా మనం ఈ వీడియోలో అయితే మనము ఈ Peter Pan collar ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. నెక్ కోసము ఇక్కడ క్యాన్వాస్ తీసుకున్నామండి. సిక్స్ అండ్ హాఫ్ విడ్త్ తీసుకున్నాము. లెంత్ అయితే sixteen inch sixteen and half తీసుకున్నామండి. ఇలా ఫోల్డింగు ఇలా పెట్టేసుకోండి. మనము నెక్కు ఎలా కట్ చేసుకున్నామో అదే షేపు వచ్చేటట్టు సెట్ చేసుకోండి. ఇంకా దీన్ని ఇలాగా మార్కింగ్ చేసేయండి. ఇలా మార్కింగ్ చేసుకున్నామండి. ఇదైతే బ్యాక్ సైడ్ అండి, ఇది ఫ్రంట్ సైడ్ మనకి. అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ ఫ్రంట్ సైడ్ నుంచి నెక్కు ఇలా, మీకు సన్న కాలర్ కావాలంటే కాస్త తక్కువ పెట్టుకోండి. ఇక్కడ నేను త్రీ ఇంచెస్ మార్క్ చేస్తున్నానండి. త్రీ త్రీ ఇక్కడ ఈ హాఫ్ నుంచి అంటే ఇక్కడ మనకి షోల్డర్ వస్తుందండి. షోల్డర్ ఈ సెంటర్కి షోల్డర్ వస్తుంది. షోల్డర్ వచ్చిన దగ్గర నుంచి ఒక టూ ఇంచెస్ తగ్గిస్తున్నామండి. ఒక వన్ ఇంచ్ తగ్గించేసి టూ ఇంచెస్కి మార్క్ చేస్తున్నాము. ఇలా మార్క్ పెట్టుకున్నామండి. దీన్ని ఇలా రౌండ్ మార్కింగ్ చేసుకున్నామండి. మనము ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కండి ఇక్కడ నెక్ మనకి అటాచ్ అవుతుందండి. అక్కడ నుంచి ఇలా ఇలా మార్క్ చేసుకున్నామండి. అయితే ఇటు సైడు ఇక్కడ కాస్త ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ తీసేసుకోవచ్చండి, తక్కువే ఉన్నా సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇలా తీసేసుకున్నామండి. దీన్ని మనము కట్ చేసేసుకుందాం. ఇలా నెక్ తీసుకున్నామండి పీటర్ కాలర్ కోసము. ఇక ఈ సెంటర్లోది కూడా కట్ చేసేద్దాం కాలర్ కోసం అండి. ఇది బ్యాక్ అటాచ్ అవుతుంది, ఇది ఫ్రంట్ అటాచ్ అవుతుందండి మనకు. ఇలా కట్ చేసుకున్నాము. మనం నెక్ కట్ చేసుకున్న తర్వాత ఇలా లైనింగ్ క్లాత్ తీసుకున్నామండి. లైనింగ్ క్లాత్ మీద ఇలా పెట్టేసి ఐరన్ చేసేద్దామండి. ఐరన్ చేస్తే ఇది స్టిఫ్గా అతుక్కునేస్తుంది. ఇలా స్టిక్ చేసిన తర్వాత దీన్ని ఇలా ఒక హాఫ్ ఇంచి దూరంలో కట్ చేసేస్తున్నామండి. దీనంత పీసే మెయిన్ క్లాత్ తీసుకుందామండి. ఇలాగ పెట్టుకునేసి పిన్స్ పెట్టేసుకుందామండి కుట్టుకునే దానికి వాటంగా. ఇలా పిన్స్ పెట్టేసుకున్న తర్వాత చుట్టూ కట్ చేసుకుందామండి. ఇప్పుడు దీని వెంబడి స్టిచ్ చేసేద్దామండి. ఇది హ్యాండ్స్కి పెట్టుకున్నామండి.
ఈ మధ్యలో కూడా క్యాన్వాస్ వెంబడి స్టిచ్ వేసేసేయండి.
ఇప్పుడు ఈ లోపల మనము కుట్టుకునేదానికి వీలుగా ఉన్నంత ఒక త్రీ పాయింట్స్ ఇలా పెట్టుకునేసి మొత్తము
నీట్గా కట్ చేసేసుకోండి రౌండ్ అంతా.
ఇలా కట్ చేసేయండి. ఇక్కడ ఇలా కట్ పెట్టేసేయండి. తర్వాత దీన్ని కాస్త ట్రిమ్ చేసుకోండి. ఇంత ఎక్కువ ఉంటే లావుగా వస్తుందండి. తర్వాత దీనికి కట్స్ పెట్టేయండి.
ఇలాగా చుట్టూ కట్స్ పెట్టేసుకున్న తర్వాత మనము దీన్ని ఇలా తిప్పేసుకోవాలండి. చూడండి, నీట్గా రావాలండి. ఇప్పుడు ఈ కాలర్ని బాగా ఐరన్ చేసేయండి. ఈ ఐరన్ చేసుకున్న తర్వాత దీనికి ఈడ ఈ అంచు వెంబడి స్టిచ్ వేసేద్దాం. ఇక్కడ ఒక స్టిచ్ వేసేయండి.
మనం కుట్టుకున్న తర్వాత మధ్యలో ఉండే ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోండి నీట్గా.
ఇదండి మన నెక్కు. దీనికి ఇదైతే ఇక్కడ సెంటర్ రావాలి. ఇది గుర్తుపెట్టుకునేసి దీన్ని ఇక్కడ నుంచి ఇలాగ కుట్టుకుంటూ ఈ పక్క ఇక్కడికి ఇలా వచ్చేసేయాలండి. ఇక్కడికి సరిపోవాలి కరెక్ట్గా. ఇలాగా ఇలా కుట్టేయాలండి. ఇది సెంటర్ అండి మనకు. ఈ సెంటర్ని ఇక్కడ రివర్స్ పెట్టుకోవాలండి బ్లౌజు. ఇక్కడ ఈ సెంటర్కి ఇది పెట్టేయాలండి. ఇలాగా కుట్టేసేయండి. ఇలా కుట్టేసామండి. తర్వాత వీటికి సన్నగా ఇలా కట్స్ పెట్టేసేయండి. ఇలా అన్నీ కట్స్ పెట్టేసుకున్న తర్వాత అండి ఇంకా దీన్ని దీన్ని ఇలాగా నీట్గా ఐరన్ అన్నా చేయండి, లేకపోతే ఇలా నీట్గా ప్రెస్ చేసుకోండి. ఇటు పైకి ఇలా పెట్టేసి స్టిచ్ చేసేయండి. ఈ విధంగా నెక్ అయితే స్టిచ్ చేసేసుకున్నామండి. వేసుకుంటే మీకు నీట్గా వచ్చేస్తుందండి. ఐరన్ చేయాలి పైనంతా.
దారాలు కుట్టుకునేదండి. ఇది వచ్చేసి హుక్స్ కుట్టుకునేది. నీట్గా ఈ విధంగా కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఈ విధంగా మనము పీటర్ కాలరు కుట్టేసుకున్నామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో దాదాపుగా టూ థర్టీ వరకు వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ మీద టచ్ చేశారంటే లేటెస్ట్, ఓల్డెస్ట్, పాపులర్ అని మీకు త్రీ ఆప్షన్స్ కనపడతాయండి. అందులో మీకు నచ్చిన దాని మీద టచ్ చేశారంటే అందులో వీడియోస్ అన్నీ మీకు అన్నీ మీకు కనపడతాయండి. వాటిని చూడండి, చాలా మంచి వీడియోస్ ఉన్నాయి. Thank you for watching.